ఇదిగో చూడండి ఒకసారి. ఏ కాల్ వచ్చినా ముందు రమ్యక three piece set, three piece set, three piece set, three piece set తప్ప ఇంకేమి అడగట్లేదండి కస్టమర్స్. మీరు అట్లా అడక్కోకుండా ఉంటే నేను తెప్పికోకుండా ఉంటానా? ఎక్కువ శాతం మటుకి చాలా మంది రీజనబుల్ కాస్ట్లో అడుగుతున్నారు. ఎందుకంటే ఆఫీస్ వేర్కి కానీ, లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి కానీ, ఇప్పుడు కాలేజీలు స్టార్ట్ అవుతాయి సమ్మర్ అయిపోయిన తర్వాత కాలేజీలకి వెళ్ళడానికి కానీ మంచిగా డైలీ వేరు క్లాత్ బాగుండాలక్క, స్మూత్గా ఉండాలి, మేము ఎండాకాలం వేసుకునేలాగా ఉండాలి, మనకి తర్వాత యూజ్ అవ్వాలి అని చెప్పి అడుగుతున్నారు. త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి సిస్టర్. ఇదిగో చూడండి కలెక్షన్ ఎంత బాగుందంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ రియాన్ వస్తుందండి. అంటే మీకు సాఫ్ట్ దూది పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా అయితే ఉంటుందో అంత సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. చాలా బాగున్నాయి సిస్టర్. జస్ట్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, నాలుగు వందల యాభై రూపాయలు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఇగో చూడండి ఎంత సాఫ్ట్నెస్ ఉందో చూడండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సైజెస్ మట్టుకి సూపర్ ఉన్నాయి సిస్టర్. ఇగో చూడండి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇగో చూసారా ఎంత, ఇది double X L but three X L size అంత వచ్చింది. ఇగో చూడండి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అంతా వచ్చింది అనమాట. చాలా సాఫ్ట్ అయితే ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. చూడండి ఎంత స్మూత్నెస్ ఉందో ఫ్యాబ్రిక్. అలాగే పాయింట్ కూడా చూడండి ఎంత ఫ్రీగా ఉందో. ఇదిగోండి చాలా ఫ్రీగా ఉంది. అలాగే ఇది వచ్చేసి చున్నీ అండి, చున్నీ కూడా చాలా స్మూత్ ఉంది. ఇదిగోండి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి M L X L double X L. Miss చేసుకోమాకండి sister, ఎందుకంటే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అనేవి మనకు రావటం అనేది హండ్రెడ్ పర్సెంట్ చాలా తక్కువ అనమాట. అంటే ఇంత మంచి కలర్ కాంబినేషన్స్, ఇంత మంచి ఫ్రీ సైజెస్ రావటం అనేది చాలా కష్టం. వచ్చినప్పుడే టక టక బుక్ చేసుకోండి. ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అనేది మన దగ్గర రాలేదు. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. చూసారా ఎంత సూపర్ ఉన్నాయో, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి సిస్టర్. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో multi colour, just four fifty rupees. రేపు వచ్చేసి వీడియో పెడతాను సిస్టర్. రేపు వచ్చి వీడియో వచ్చేసి పదకొండింటికి అయితే వీడియో ఉంటుంది. కలెక్షన్ చాలా బాగుంది, మిస్ చేసుకోమాకండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఇది ఉందనుకోండి, దీంట్లో M L X L double X L same pieces ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా తీసుకుంటున్నారండి, కట్ల వైజ్గా తీసేసుకుంటున్నారు. దానివల్లే మన దగ్గర కలెక్షన్ ఎక్కువ శాతం ఉండట్లేదు, టక టక అయిపోతుంది అనమాట. హ్యాపీగా మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. రేపైతే వీడియో చూడండి, కలెక్షన్ చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.